అక్టోబర్ 11వ తేదీ ఎంతో శక్తివంతమైన దుర్గాష్టమి. కన్యారాశి జీవితంలో ఒక స్త్రీ కారణంగా ఊహించని పెను మార్పులు మీ జీవితం మొత్తం మారబోతూ ఉంది. అక్టోబర్ 11వ తేదీ ఎంతో శక్తివంతమైన దుర్గాష్టమి నుండి కూడా కన్యారాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పెను పరిణామాలు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో కన్యారాశి వారికి ఏ విధమైన అదృష్టం కలిసి రాబోతూ ఉంది అనే విషయాలన్నింటి గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గురించి పూర్తి విషయాలు మనమైతే ఇప్పుడు తెలుసుకుందామండి. ఉత్తర ఫల్గుని 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రపు 1, 2, 3, 4 పాదాలు, చిత్త నక్షత్రపు 1, 2 పాదాలు ఎవరైతే జన్మించారో వారందరూ కూడా కన్యారాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని కూడా జ్యోతిష్య శాస్త్రం అయితే చెబుతోంది. ఈ రాశి వారు మృదుమధురంగా మాట్లాడుతూ ఉంటారు. ఏ విషయంలోనైనా సరే చాలా లోతుగా పరిశీలించి ఒక నిర్ణయానికి వస్తారు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అత్యంత అనుకూలమైనటువంటి సమయంగా మనం చెప్పవచ్చు. అక్టోబర్ 11వ తేదీ దుర్గాష్టమి నుండి కూడా వీరి జీవితంలో ఒక స్త్రీ కారణంగా వీరు ఊహించని పెను మార్పులైతే అందుకోబోతూ ఉన్నారు. ఆ స్త్రీ కారణంగా మీరు కలలో కూడా ఊహించని జీవితాన్ని అనుభవిస్తారు. కష్టానికి తగిన ఫలితాలు మీ సొంతమవుతాయి. కొత్తగా ప్రారంభించబోయే పనులను కొన్నాళ్ల పాటుగా వాయిదా వేయడం మేలు. స్థానచలన సూచనలు ఉన్నాయి. ప్రయాణాలు ఫలిస్తాయి. శివ పార్వతుల సందర్శనం ఉత్తమ ఫలితాలను కూడా మీకు అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. పరిస్థితులు అనుగుణంగా ముందుకు సాగితే తప్పకుండా విజయం మిమ్మల్ని వరిస్తుందండి. గత అనుభవాలను దృష్టిలో ఉంచుకొని ముందడుగు వేయండి. ఆర్థిక అంశాలలో తగిన జాగ్రత్తలు అయితే అవసరం. మొహమాటంతో ఇబ్బందులను కూడా ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త పడండి. వైరాగ్య ధోరణిని పక్కన పెట్టండి. ఉత్సాహంతో పనిచేయాల్సిన సమయం ఇది. అవసరానికి సహాయం చేసేవారు ఉన్నారు. ఒక వార్త మీకు చాలా ఆనందాన్ని కలిగిస్తుందని చెప్పాలి. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అనేది చాలా అవసరం. అధికారులతో వినమ్రంగా వ్యవహరించాలి. ముఖ్యంగా మీకు ఈ వారాంతంలో అన్ని విధాలుగా కూడా మేలు అనేది జరుగుతుంది. ఇష్టదైవారాధన శుభప్రదమైన ఫలితాలను కూడా అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి అక్టోబర్ నెల వీరి జీవితంలో ఊహించని మార్పులను అయితే తీసుకువస్తుంది. మీరు కోరుకున్న జీవితం మీకు లభిస్తుంది.
అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది మీకు పూర్తిగా కనిపిస్తుంది. మీ వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల పరంగా అక్టోబర్ నెల ఏ విధంగా ఉండబోతుందో మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ నెల కన్యా రాశికి చెందినటువంటి వారికి ప్రేమ, వృత్తి, ఆరోగ్యం, డబ్బును సమతుల్యం చేయాల్సి ఉంటుంది. జీవితంలో వివిధ అంశాలలో సమతుల్యతను సృష్టించడానికి ఈ నెల మిమ్మల్ని ప్రేరేపిస్తుంది. కన్యా రాశి వారి ప్రేమ జీవితం ఈ నెలలో బహిరంగ సంభాషణ సహనం నుండి ప్రయోజనం పొందుతుంది. ఒంటరిగా ఉన్నటువంటి కన్యా రాశి వారు ఎవరైనా ఉన్నట్లయితే కనుక వారు ఒక సామాజిక పార్టీలో లేదా పరస్పర స్నేహితుల ద్వారా కూడా జీవిత భాగస్వామిని కలుసుకుంటారు. ఈ నెల ఒకరి అవసరాలను మరొకరు అర్థం చేసుకోవాలి. ఒకరితో ఒకరు నాణ్యమైన సమయాన్ని గడపాలి. ఒకవేళ అపార్థం ఉంటే దానిని ప్రశాంతంగా పరిష్కరించుకోండి. ఈ మాసం మీకు లోతైన భావోద్వేగ సంబంధాలను, బలమైన సంబంధాలను అందిస్తుంది. కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కన్యా రాశి వారు ముందుకు సాగడానికి, గుర్తింపు పొందడానికి అక్టోబర్ మాసం చాలా బాగా కలిసి వస్తుంది. ఈ నెలలో మీ యొక్క కెరియర్ సరైన ప్రణాళిక, ఏకాగ్రత ప్రయత్నాలను కోరుతుంది. నెట్వర్కింగ్ చాలా ముఖ్యమైనది కాబట్టి కలిసి పనిచేసే వారిని కలవడానికి వెనుకాడవద్దు. విషయాలను విశ్లేషించే మీ యొక్క సామర్థ్యం సవాళ్లను అధిగమించడంలో మీకు సహాయపడే పెద్ద ఆస్తి. ఎప్పుడూ కూడా కొత్త ఆలోచనలకు ఓపెన్గా ఉండండి. ఈ నెల కన్యారాశి వారికి ఆర్థిక స్థిరత్వం అందుబాటులో అయితే ఉంటుంది. మీరు మీ యొక్క వనరులను తెలివిగా నిర్వహించాలి. మీ యొక్క బడ్జెట్ను సమీక్షించుకోవడానికి అత్యంత అవసరం కాని ఖర్చులను తగ్గించుకోండి. ఆర్థిక సలహాదారుల సహాయం కూడా మీరు తీసుకోవచ్చు. తద్వారా మీరు మీ పొదుపును, పెట్టుబడులను ఆప్టిమైజ్ చేసుకోవచ్చు. అనవసరంగా ఖర్చులు పెరిగే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త పడండి. ఫ్రీలాన్స్ వర్క్, సైడ్ ప్రాజెక్టులు వంటి మీ ఆదాయం పెంచే అంశాల కోసం చూడండి. మీ ఆర్థిక విషయాల్లో క్రమశిక్షణతో ఉండండి. ఇది మీకు దీర్ఘకాలికంగా ప్రయోజనం చేకూరుస్తుంది. మీ యొక్క ఆర్థిక భవిష్యత్తును సురక్షితం చేస్తుంది. కన్యా రాశి వారి సమతుల్య దినచర్యను అవలంబించాల్సి ఉంటుంది. రోజువారీ వ్యాయామంతో పాటుగా తగినంత విశ్రాంతి తీసుకోవాలి. ధ్యానం లేదా యోగా వంటి ఒత్తిడిని నిర్వహణ పద్ధతులు ప్రయోజనకరంగా ఉంటాయి. చూసారు కదండి కన్యా రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది మనం ఇప్పుడైతే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాల గురించి కూడా క్లియర్గా మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. కన్యా రాశిలో జన్మించిన వారి యొక్క ముఖ్య లక్షణం ఏమిటంటే ప్రతి దానిని కూడా అనుమానించడం. దీనిని వీరికి జన్మత వచ్చిన సహజ లక్షణంగా కూడా మనం చెప్పవచ్చు. ఏ విషయంలోనైనా విచక్షణ ఉపయోగిస్తారు, కానీ వీరి మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు బయట వారికి కనపడనీయకుండా దాచుకుంటారు. వీరు మనసులో అనుమానం ఉన్నప్పటికీ కూడా ఎదుటి వారికి మాత్రం అది తెలియదు. ప్రతి విషయాన్ని మనసులోనే అంచనా వేసేస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు తేలికగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. చాలా మృదువైన మనసు కూడా వీరికి ఉంటుంది. ఆవేశానికి, ఉక్రోషానికి వీరు లోనవుతూ ఉంటారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువే అనే చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి అనేది ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరు కుటుంబ అవసరాలకు పెద్దపీట అనేది వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా 10 సార్లు ఆలోచనలు చేస్తారు. పని చేసేటువంటి ఫలితం ఉంటుంది అని బేరీజు వేస్తారు. అలా అన్ని విధాలుగా కూడా ఆలోచించిన తర్వాత పనిని ప్రారంభిస్తారు. ఒక్కొక్కసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంత వరకు కూడా విడిచిపెట్టరు. అద్భుతమైనటువంటి ఫలితాలను వీరు చూస్తారు. ఏ పనైనా అప్పగిస్తే దానిని సహనంతో వ్యవహరిస్తారు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక కన్య చేతిలో ధాన్యపు కంకె ధరించి పడవెక్కి నదిలో ప్రయాణం చేచున్న చిహ్నం ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాలలో కీర్తింపబడి ఉంది. పరిస్థితులు అనుకూలించిన వీరు చక్కగా రాణించి 10 మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించడం, చిక్కులు కలుగునని భయము కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధుప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపవలననే కోరిక అనే స్వభావములు కలిగి ఉంటాయి. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలిగిన వారిగా ఉంటారు. ఈ కన్యా రాశి వారికి ఎప్పుడు కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమ గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్నటువంటి జిజ్ఞాస వీరిలో అధికంగా కూడా ఉంటుంది. ఈ రాశి వారు తప్పులు చేసినా సరే దానిని కప్పిపుచ్చేందుకు ప్రయత్నాలు చేసి చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించే వారి తప్పులను కూడా క్షమిస్తారో వారే వీరికి ద్రోహము చేస్తారు. చెయ్యి చాపిన చోటల్లా కూడా వీరికి రుణము దొరుకుతుంది. ఇలా రుణం తీసుకుని చాలా ఇబ్బందుల పాలు అవుతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు కూడా చేస్తూ ఉంటారు. కన్యా రాశి వారికి అవకాశం ఏదైనా సరే దానిని వదలకుండా సద్వినియోగం చేసుకునే గుణము కలుగుతుంది. బుద్ధి సూక్ష్మత ఉపయోగించుకునే అన్ని రంగాల్లో వీరు చక్కగా రాణిస్తారు. లిపికి సంబంధించిన విద్యా విధానము, టైపు, షార్ట్ హ్యాండ్ కావ్య రచన, దళారీ వ్యాపారము, ఆరోగ్య పరిశోధన శాఖలలో, బ్యాంకులు, కోశాగారంలో, సహకార శాఖంలో కూడా వీరు సాధారణంగా రాణించే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కుట్టు పనులు, అల్లిక పనులు, గృహోపకరణాలు తయారు చేయడంతో పాటు చక్కని పొదుపు, భర్తను సరిదిద్దుకొనగలననే గడసరితనము కూడా కలిగి ఉంటాయి. వీరికి గుండెకు సంబంధించిన మరియు ఊపిరితిత్తులకు, జీర్ణకోశములకు సంబంధించిన వ్యాధులు కలిగే అవకాశం కలదు. కావున జీర్ణశక్తి గురించి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించాలి. చూసారు కదా, కన్యా రాశి వారి గురించి అయితే మనం ఇప్పుడు పూర్తి విషయాలే తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.